Welcome to my Rama Rajyam channel. నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. ఈరోజు ప్రధాన అంశం, వ్యక్తిగతంగా పోతే మున్సిపల్ చైర్మన్తో సహా వైసీపీ నాయకులను బజారుకు ఈడుస్తాం, జర జాగ్రత్త అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల నియోజకవర్గంలో తెలుగుదేశం, వైసీపీ మాటల తూటాలు పేలుతూ ఉన్నాయి. వీరి మాటలకు అంతే లేదు అన్నట్లు ఒకరినొకరు దూషించుకుంటూ ఉన్నారు. వ్యక్తిగతంగా దూషణ పర్వానికి దిగుతూ ఉన్నారు. ఈ వ్యక్తిగత మాటలు ఎంత దూరమైనా వెళ్ళేటట్లు స్పష్టంగా కనపడుతూ ఉంది. నిన్న పులివెందుల మున్సిపల్ chiarmen అయినటువంటి వల్లెపు వరప్రసాద్ మీడియా సమావేశంలో బీటెక్ రవి, అటు తర్వాత తదితరులను వాటి మీద విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వారిని ఎద్దేవా చేశారు అని, వారి మీద ఆరోపణలు గుప్పించారు అని, దానికి ఖండనగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగు తమ్ముళ్ళు మున్సిపల్ chiarmen అయినటువంటి వరప్రసాద్ మీద, అటు తర్వాత కొంతమంది వైసీపీ నాయకుల మీద విరుచుకుపడ్డారు. భద్రం, జర జాగ్రత్త, జూదాలు ఆడేది మీరు, అటు తర్వాత కమిషన్లు, పనుల విషయంలో కమిషన్లు తీసుకునేది మీరు, కేసుల పరంగా ఎదుర్కొనేది మీరు, హత్యల్లో నిందితులుగా ఉండేది మీరు, చేసేటివన్నీ మీరే. మా నాయకుని గురించి వ్యక్తిగతంగా మాట్లాడితే మిమ్మల్ని బజారుకి ఈడుస్తాం. వ్యక్తిగతంగా మాట్లాడకుండా ప్రజల కోసం, అభివృద్ధి కోసం మాట్లాడదాం. అది ఏమన్నా ఉంటే మాట్లాడండి, తప్పులు ఉంటే మమ్మల్ని ప్రశ్నించండి, ప్రజాపరంగా, అభివృద్ధి పరంగా. అంతేగాని వ్యక్తిగతంగా మాట్లాడితే మిమ్మల్ని బజారుకు ఈడ్చడం ఖాయము అని ముఖ్యంగా టీడీపీ తమ్ముళ్ళు మాట్లాడారు. ఈ వీడియోలో చూడండి ఇలా.
వారం రోజులు ప్రెస్ మీట్ లేట్గా ఇచ్చారని దానికి ఏదో పెద్ద విమర్శలు చేశారు మీరు. మా నాయకుడు అండమాన్ అమిత్ షాతో ఉండేది మీకు తెలియదు ఏమన్నా? ఫోటోలు చూసినారు, మ్యాటర్ చూసినారు, అన్నీ చూసినారు. అంటే అది కూడా విమర్శించాలని కూడా మీరు చాలా ప్రయత్నం చేసినారు, కానీ మీ కేసుల వల్ల భయపడి మీరు విమర్శించలేకుండా అమిత్ షా ఉన్నాడని ఆడ. ఇట్లాంటి కూడా రాజకీయాలు వాడుకొని బతుకుతారంటే అది మీ కర్మ, మేమేం చేస్తాం?
ఎర్రవల్లి చెరువు నీళ్ళ గురించి ఎన్నిసార్లు నేను ఆ పార్టీలో పనిచేసినాను, క్రియాశీలకంగా ఉన్నా. నేను మా అన్న బలరామరెడ్డి అన్న జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఒకసారి పెట్టి 10 సార్లు అడిగినాము, ఎంపీ గారిని అడిగినాము. ఈ ప్రాంతం మంచి రైతులు ఉండే ప్రాంతం, 2000 మంది, 2000 బోర్లు, 3000 బోర్లు ఉండే రైతాంగ ఏరియాలోనే ఇన్నిసార్లు అడిగితే ఎర్రబల్లి చెరువుకు నీళ్లు లేకపోయారు మీరు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పైప్ లైన్ పేర్చి అది తెలుగుదేశం ప్రభుత్వంలో పని చేశారు. రెండో దఫా ఈ పైపు లైన్ హంద్రీ నీవా తరపున పైప్ లైన్ నీళ్లు రావడానికి ఎన్నిసార్లు అడిగినా రవీణను ఒక్కసారి అడిగితే మేము జెడ్పీటీసీ ఎలక్షన్లో నాకు సాయం చేయండి, నేను నీళ్ళు తీసుకొచ్చా అని చెప్పి నన్ను అడగడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఆయన నీళ్ళు ఇవ్వడం జరిగింది. నీళ్లు వద్దురా బాబు అని ముర్రో పెడతారు రైతులు. మా అరచెట్లకి నీళ్ళు వచ్చినాయి ఆపండి, మా అరచెట్లకు నీళ్ళు వచ్చినాయి ఆపండి అంటున్నారు. ఇంతకన్నా మీకు నిదర్శనం ఏందందబ్బా? ఒకరు ఇలా వరప్రసాద్ గారు మా నాయకుడిని పర్సనల్గా మాట్లాడుతున్నాడు. నీ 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 చేట ఎత్తితే దండిగా ఉంది పర్సనల్గా ఎత్తితే. మా దగ్గర చిన్న కేసులోనే లోపల పడితే నీ బంధువులంతా గగ్గులు పెట్టి మా శేఖర్ను మా సునీల్ పట్టుకొని రిక్వెస్ట్ చేసుకొని ఏదో బయటకు వచ్చినారు. మీరు పర్సనల్గా తీసుకుంటే రేపు వచ్చే ప్రెస్ మీట్లో నీ అన్ని మొత్తం తీయాల్సి వస్తుంది. చాలా ఉన్నాయి మా దగ్గర, పర్సనల్గా పోకండి రాజకీయాలలో దయచేసి.
గ్యాంబ్లింగ్ మట్కా గురించి మాట్లాడడం జరుగుతుంది. గడిచిన 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎవరింట్లో గ్యాంబ్లింగ్ జరుగుతున్నది? ఈడ పులివెందుల్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లింగాల మండల కన్వీనర్ బాబురెడ్డి, ఆయన ఒక ఫ్యాక్షనిస్టు. ఎందుకు వాళ్లకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అనివార్య కారణాల వల్ల బయట ఇబ్బందులు ఉంటాయనే ఉద్దేశంతో వాళ్ళ ఇంట్లో ఆడుకుంటానే కూడా ఏ రోజు కూడా ప్రతిపక్షంలో మేము ఆయన ఉద్దేశించి ఏ రోజు మాట్లాడినది లేదు. ఎందుకంటే కొన్ని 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 ఇబ్బందులు ఉంటాయి కాబట్టి దానివల్ల చూసి చూడనట్టు పోవాల్సిందే అనే ఉద్దేశంతో పోవడం జరిగింది. ఇంకా వచ్చేసి భూముల గురించి మాట్లాడుతున్నారు. మా ఇన్ఛార్జ్ వర్యులు ఏం చెప్పినారు? రెండే రెండు దానిలకు సమాధానం చెప్పమని మిమ్మల్ని అడిగినారు. ఒకటి వైఎస్ మధుసూదన్ రెడ్డి గారి గురించి, రెండు దొల్లా శివశంకర్ రెడ్డి గారి గురించి. ఏం చెప్పినాడు? అవి ఎవరికి ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళకు ఇప్పుడు ప్రభుత్వం 2 ఎకరాల కంటే మించి ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితుల్లో ఒక్కొక్కరికి 5 ఎకరాలు ఎట్లా ఇచ్చినారు, మీరు ఏం చేస్తున్నారు? దానికి మీరు నిన్న సమాధానం చెప్పకుండా దాటవేసే ధోరణిలో వెళ్ళిపోవడం జరిగింది. ఇంకోటి రేషన్ గురించి మాట్లాడుతున్నారు. రేషన్ రేషన్ మీ టైంలో జరగలేదా? డబుల్ పాలిష్ చేసుకొని మీరు మీ మాజీ ఎమ్మెల్యే, మీ మాజీ మంత్రి ఎవరు చేసినారనేది అందరికీ తెలుసు కదా. దాని గురించి కూడా కొంచెం మాట్లాడి తెలుసుకొని మాట్లాడితే పద్ధతిగా ఉంటుందని మీకు తెలియజేస్తాను.
మున్సిపల్ chiarmen వరప్రసాద్ నిన్న వచ్చినావా? మళ్ళీ మున్సిపల్ chiarmen వరప్రసాద్ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మరియు నామినేటెడ్ కౌన్సిలర్లు అందరు కూర్చొని వెకిలి చేష్టలు చేస్తూ బీటెక్ రవి గారిని బోగస్ రవి అని అవాకులు చెవాకులు పేలితే సహించము. ముఖ్యంగా నీ పక్కన కూర్చున్నాడు చిన్నప్ప, ఆయన గారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని 200 మంది రౌడీలు వేసుకొని వాటర్ ప్లాంట్లో దౌర్జన్యం చేయలేదు. ఆయన అధికారులను అడ్డం పెట్టుకొని మీరు ప్రజాప్రతినిధులా కాదా? నామినేషన్లు వేస్తే కేసులు పెడతాం, బంగా కేసు పెడతామని మీదే అధికారాన్ని అడ్డం పెట్టుకొని కౌన్సిలర్ అని చెప్పుకుంటూ సిగ్గు లేకుండా తిరుగుతున్నారు. మీరు ప్రజాప్రతినిధులా? ఆ బీటెక్ రవి గారిని బోగస్ మాట, గతంలో మీ పక్కనున్న కొంతమంది గోపిఆర్ సందులో బ్లూ ఫిల్మ్ క్యాసెట్లు అమ్ముకుంటూ దొరికినది వాస్తవం కాదా? మీరు బీటెక్ రవి గారి గురించి, తెలుగుదేశం నాయకుల గురించి మాట్లాడుతున్నారా? పోలీస్ స్టేషన్లో ఎస్ఐపై దౌర్జన్యము అని మాట్లాడుతున్నారు. పోలీస్ ఎస్ఐ గారిని మేము రిక్వెస్ట్ చేయని పోయినాం. మీ సాక్షిలో అనవసరమైన మాటలు, అనవసరమైన కథనాలు రాసి మా మీద నింద జల్లితే మర్యాద ఉండదు. పద్ధతిగా మాట్లాడితే పద్ధతిగా సమాధానం చెప్తాం. మీరు ఇంకా రెచ్చిపోయి మాట్లాడితే మేము కూడా రెచ్చిపోయి మీ బతుకులన్నీ బయట తీయాల్సి వస్తుంది.
నిన్న పెట్టిన వైసీపీ ప్రెస్ మీట్లో chiarmen గారు అయితేనేమి, నామినేటెడ్ కౌన్సిలర్లు అయితేనేమి, మీరు ముఖ్యంగా ఒకటి గమనించాలా, మీ నామినేటెడ్ కౌన్సిలర్ల మీదనే డకాయిట్ కేసులు కూడా ఉన్నాయి, గుర్తుంచుకోండి. రేపు మీరు మాటలు చాలా నోరు జారుతున్నారు. బీటెక్ రవి గారు పట్టా దొంగగా తీసుకోవడం అని మీరు అన్నారు. మీరు నిన్న ప్రెస్ మీట్లో మా ఇన్ఛార్జ్ గారు కూడా చెప్పారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే బెల్గం పోయి తెచ్చుకోండి. మీ అన్నలా దొంగ సర్టిఫికేట్లు ఇవ్వాల్సిన దౌర్భాగ్య స్థితి బీటెక్ రవి గారికి లేదు. నాసిరకం అంటున్నారు, ఎక్కడ నాసిరకం జరిగిందో చెప్పాలా. పులివెందుల్లో మీరు వేల వేల కోట్లు మేము వర్కులు చేసినామని మీరు నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఎక్కడ జరిగినాయి? మీ కార్యకర్తలకే 7% కమిషన్లు తీసుకొని ఇచ్చినారు. ఆ కార్యకర్తలకి ఏమన్నా ఒక్కరికన్నా ఒక నలుగురి పేర్లు చెప్పగలుగుతారా మీరు? మీతో పాటు మీ ఎంపీ గారితో పాటు తిరిగే ఒక ఇద్దరి నాయకులకు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికైనా ఇచ్చినారేమో చెప్పండి. ఆ కమిషన్లు కూడా మీ ఇంటికి, మీ పెద్దల ఇండ్లకు, కొంతమంది ఎంపీ గారికి అయితే ఏమి, వాళ్ళ నాన్నగారికి అయితే ఏమి, వాళ్ళకు తప్ప ఎవరికైనా ఇచ్చిన ఘనత ఉందేమో చూసుకోవాలా. ఇంకొకటి కూడా నిన్న హౌసింగ్ గురించి మాట్లాడుతున్నారు. 8,000 ఇల్లు పూర్తి కావాల్సింది మీరు చేయలేకపోయినారని. మీరు నాసిరకంగా చేసిన పనులు మీ యొక్క ఎమ్మెల్యేకి ఎగస్ట్రా డబ్బు ఇవ్వడం వల్ల, ఆయన కోర్టుకు పోవడం వల్ల నిలబడినాయి ఈ పనులు. అవన్నీ సరిదిద్దుకుంటా బీటెక్ రవి గారు కలెక్టర్ గారితో కానీ మంత్రి గారితో కానీ మాట్లాడుతూ ఆ యొక్క లబ్ధిదారులకు ప్రతి ఇల్లు చేర్చే విధంగా ఆయన కృషి చేస్తున్నాడు. మీరు ముఖ్యంగా ఆ రోజు దొంగగా ఎవరైతే ఈ ఎమ్మెల్యేని తొద్దుద్దుతి ఈయన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, వాళ్ళు గవర్నమెంట్ పోయిన వెంటనే వాళ్ళ సామాగ్రిని అంతా వందల కోట్ల సామాగ్రిని వాళ్ళే దొంగలుగా అన్నీ తీసుకుపోవడం జరిగింది. ఆ సామాగ్రి ఉన్న ఈ పొద్దు ఆయనకి ఇచ్చిన ఎక్స్ట్రా అమౌంట్కు ఆ సామాగ్రి రికవరీ చేసి ఈ కొన్ని ఇళ్ళన్నా పూర్తి చేసేదానికి కూడా అవకాశం ఉంది. మీరే గవర్నమెంట్ నుంచి అవకతవకలు పాల్పడి మళ్ళీ బీటెక్ రవి గారిని ఈరోజు చెప్తున్నారు. మీరు ఇంకోటి గమనించాలా, ముఖ్యంగా 40 ఏళ్ళ నుంచి ఆయన చెప్పడం తప్పేముంది, 40 ఏళ్ళ నుంచి ఎంపీ ఎమ్మెల్యే పంచాయతీకి అంతా మీరే ఉన్నారు. మీరు ఎందుకు నీళ్ళు ఇవ్వలేకపోయినారని క్వశ్చన్ చేశారు, తప్పేముంది. మొన్నటికి మొన్న ఎండల కాలం వస్తుంది, నీళ్ళు ఇబ్బంది ఉండకూడదని చెప్పి ఆయన కమిషనర్ గారితో మాట్లాడి కొన్ని బోర్లు కూడా పులివెందులో వేసినారు. ఆ బోర్లు కూడా కనెక్షన్ ఇచ్చి ఇబ్బంది లేకుండా చేశారు. నాసిరికంగా అంటారు, ఎక్కడ నాసిరికంగా చేసినారు టీడీపీ గవర్నమెంట్ చూపించాల. మీరు వందల కోట్లు మన పెద్దలు అంటున్నారు గరండాల వంకలో వేయకుండా ఇటు తరంగాడని, అట్లా ఉండే డబ్బునంతా తీసుకుపోయి గరండాల వంకలో వేసినారు. మీరు పూర్తి చేసినారా? చేయలేకపోయినారు మీరు. అలాగే ఆ రూములు నాసిరికంగా కట్టినారు, ఒక్కరికన్నా ఉపయోగపడినాయా? అవి ఉపయోగపడలేకపోయినాయి. మీలాగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పాలించే విధానం ఆయనకు తెలుసు, అన్ని పద్ధతిగా చేస్తూ పోతున్నారు. అట్లాగే బీటెక్ రవి గారిని మాట్లాడే నైతిక హక్కు ముఖ్యంగా chiarmen గారికి లేదు. చాలా పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది. నువ్వు నోరు జారి ఏదంటే అది మాట్లాడినావనుకో, నీ బతుకు నెక్స్ట్ ప్రెస్ మీట్లో ఏదన్నా ఉంటే పబ్లిక్గానే చెప్పాల్సింది వస్తుంది, చాలా ఇబ్బంది పడతావు, జాగ్రత్త నువ్వు. ముఖ్యంగా ఎప్పుడైనా ఒక మాట మాట్లాడేటప్పుడు పర్సనల్ విషయాలు పోకూడదు ఎవరైనా కానీ. మేము కూడా ఈరోజు నీకు చెప్పాలనుకుంటే ఇదే నీ పార్టీకి సంబంధించిన ఒక కన్వీనరు నిన్ను కొట్టింది నిజం కాదా చెప్పు, కొట్టలేదని ప్రమాణం చేస్తావా నువ్వు? ఇంకా అంతవరకే ఆపుతున్నాం. ఇంకా ఏమైనా ఎగస్ట్రా చెప్పాలంటే రేపు ప్రెస్ మీట్లో చెప్తాం. నువ్వు నోరు జారి పద్ధతిగా ఏదైనా కానీ మాట్లాడితే బాగుంటుంది. నువ్వు పర్సనల్ విషయాలకు పోయినావు అనుకో, ఓకే, అట్లా కూడా పర్సనల్ విషయాలకు కూడా ప్రెస్ మీట్ పెట్టడానికి సిద్ధమే. కానీ మీలాగా మేము మిమ్మల్ని అగౌరవపరిచేదానికి మేము సిద్ధంగా లేము. ఎందుకంటే ఒక స్థాయిలో ఒక గౌరవ నువ్వు చైర్మన్గా ఉన్నావు కాబట్టి అంతవరకే చెప్తున్నావు. కానీ నువ్వు పర్సనల్ విషయాలు మానుకో. ఏం చెప్పు ఉన్నా బోగస్ రవి అంటావు, నీకు ఏం తెలుసని ఆయన గురించి మాట్లాడుతున్నావు. ఆయన సొంత నిధులు పెట్టి మొన్నటికి మొన్న అంకాలమ్మగూడు కానీ బల్బునూరు రైతులు ఒక అధికారి తప్పు చేసి డబ్బు తీసుకోపోతే వాళ్ళకి లబ్ధి పొంది వాళ్ళు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఆయన సొంత నిధులు ఇచ్చిన ఘనత బీటెక్ రవి గారిది. మీకు చేతనైతే మీ వైఎస్ కుటుంబ సభ్యులు ఎవరికైనా మీ దగ్గర పనిచేసిన వాళ్ళకి కాకుండా రైతులకు కానీ నార్మల్ ప్రజలకు కానీ మీరు ఒక్క రూపాయి చిల్లిగా ఇచ్చిన ఘనత మీకు ఏమైనా ఉందా? మీరు అవినీతితో కోట్లాను కోట్లు సంపాదించుకున్నా కానీ మీకు చేతులు ఆడవు ఇవ్వాలంటే అది ఏంది? మీకు గుండా విజయం, మీకు బాత్రూమ్లలో మనుషులు చంపిన వాళ్ళకు ఇటువంటి వాళ్ళకు మీరు డబ్బులు ఇస్తారు కానీ ఏదన్నా వాళ్ళకు సాయం చేస్తారు కానీ నార్మల్గా మీ కార్యకర్తలే అనుకుంటారు. మా దగ్గరకు వచ్చి చెప్తారు మీ కార్యకర్తలు కొంతమంది, అన్నా ఒక 4-5 మంది తప్ప మాలో ఎవరు బాగుపడలేదున్నా, కాబట్టి మేము మీ పార్టీలోకి చేరుతున్నామని ఈ వేంపల్లిలోనైతేనేమి పులివెందులోనైతే వందల మంది చేరుతున్నారు. ఇవన్నీ జీర్ణించుకోలేక మీరు ఈ రాంగ్ స్టెప్ రాజకీయాలు చేసుకుంటూ అటు ఈ టీడీపీ మీద బురద చల్లుకుంటా మీరు జూదం అంటారు, జూదం అంటారే. జూదము ఇప్పుడు మా మిత్రుడు చెప్పినట్టు జూదము పులివెందులో కూడా ఒక లీడర్ ఇంట్లో 5 ఏళ్ళు జూదము నువ్వు ఆడలేదా? నువ్వు chiarmen హోదాలో ఉండి కూడా నువ్వు జూదం ఆడలేదేమో, నువ్వు నిజంగా ప్రమాణం చేస్తావా? నేను చేస్తా, పలానా ఇంట్లో కూడా ఆడినా అని చెప్తా, ఆ ఇంటి పేరు చెప్పను కానీ చెప్తా నెక్స్ట్ నువ్వు వస్తావంటే. అంతేగాని ఓవరుగా జూదం అంటే ఏం తప్పు ఏముంది? జూదం ఆడేదానికి ఏముంది, ఏం తప్పు ఉంది? ఆయన మా ఇన్ఛార్జ్ గారు ఎప్పుడూ ఒప్పుకున్నారు. అది ఏదో క్లబ్కు పోతాం, కొంచెంసేపు ఆడతాం పోతాం, అది ఒక కాలక్షేపంగా ఒక ఉంటుంది అని చెప్తాడు. దానికి ఏమి అంత బూతు చేయాల్సిన పనే ఉంది? ఇప్పుడు క్లబ్బులు ఉన్నాయి, జూదం ఆడేదానికే కదా పెట్టింది, ఎవరైనా కానీ ఆడతారు పోతా అంటే దానికి బూతు చేయాల్సిన పని ఏముంది? మీదాగా పోయి దొంగ దొంగగా చెట్ల కింద ఆడలే, క్లబ్బుకు పోయి పద్ధతిగా ఆడుతున్నారు, అది మానుకోండి. నీ తిన్న అందరి తిన్న ఇంటికి 30,000 35,000 లెక్క డబ్బులు రాబట్టినారు. ఏమయ్యా ఆ రోజు గవర్నమెంట్ ఎవరిదన్నా ఉండని ప్రజలకు ఇల్లు కట్టించాలనే ఉద్దేశంతో మంచి ఉద్దేశంతో కట్టినప్పుడు వాళ్ళతో డబ్బు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు 9 కోట్లు నువ్వే అంటున్నావు నీ నోటితో, 9 కోట్లు మున్సిపాలిటీ బ్యాంక్ అకౌంట్లో ఉందని, ప్రజల డబ్బే కదా అది, వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టే కదా మీరు. ఇవన్నీ మానుకొని ఏందో సస్వర్లు ఏదో దయాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు మీరందరూ మాట్లాడుతున్నారు. ఆయన చిన్నప్ప ఆయన ఉన్నాడు కదా, చిన్నగా ఉంటాడు ఆయన, చిన్నప్ప మాట్లాడుతున్నాడు. చిన్నప్ప గారు ఆ రోజుల్లో కూడా ఎన్నో ఆయన ఒక చెప్పకూడదు కానీ ఇట్లాంటి కానీ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి చెప్తున్నాము. ఆయన సీడీ షాప్ నడిపేటప్పుడు ఆ సీడీ షాప్లో కొన్ని ఇట్లా బ్లూ ఫిలిం సీడీలు అమ్ముకునేప్పుడు ఆయన మీద కేసు కూడా ఉంది, ఎఫ్ఐఆర్ కూడా ఉంది, చూపిమంటారా? ఎందుకు అనవసరమైన వ్యక్తిగత విషయాలకు ఎవరు పోవాకండి. మేము కూడా ఇవి కూడా చెప్పము, మీరు ఈ స్థాయికి తెస్తున్నారు కాబట్టి చెప్పాల్సింది వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి, వద్దు ఇంకా మానుకోండి. ఏదైనా విమర్శించినప్పుడు ప్రతి విమర్శ ఎవరైనా చేయాల్సిందే. రాజకీయ పార్టీలో మనం అందరం ఉన్నాం. నేను ఏదైనా రాజకీయ పార్టీగా, మీరు ప్రతిపక్ష పార్టీగా మేము తప్పులు చూపించండి, ఎత్తి చూపించండి, మేము సర్దిద్దుకుంటాం. అంతేగాని వ్యక్తిగతంగా పోయేది ప్రజలను పక్కదావ పట్టించేది వద్దు. మా ఇన్ఛార్జ్ గారు రెండే అడిగినారు సూట్ పరిచయాలు, హౌసింగ్లో అవినీతి జరిగిందా లేదా, 7% మీరు తీసుకున్నారా లేదా, మీకు సంబంధించిన వాళ్ళ తోటల్లో మీరు గేమ్ ఆడించినారా లేదా, వివేకానంద రెడ్డి గారి కేసు నిజంగా మీరు తప్పు చేసినారా లేదా, అవి చెప్పకుండా పోయి ఏందో బోగసు అవి ఇవి ఎన్ని రాజకీయాలు మానుకోండి. పద్ధతిగా ఏదైనా సరే సూటిగా ఏ ప్రెస్ మీట్ ఇచ్చినా కానీ మీరే ఇవ్వండి విలేకరులకు. నెక్స్ట్ దీని మీద ఈ కౌంటర్ ఇవ్వమని చెప్పండి, ఆ కౌంటర్ ఇచ్చేదానికి మేము సిద్ధం.